అందరికీ ప్రైజ్ the lord. ఏది పాపము? పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుండి కొన్ని లేఖనముల ద్వారా మనమందరము తెలుసుకుందాం. మొదటిగా సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, ప్రార్థన చేయకపోవడము పాపము. రెండవదిగా యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము, మేలు చేయగలిగి ఉండి చేయకపోవడము పాపము. మూడవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నీ హృదయమును కఠినపరచుకొనుట పాపము. నాలుగవదిగా మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము మరియు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడుట పాపము. ఐదవదిగా రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. ఆరవదిగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనము, ఆజ్ఞాతిక్రమమే పాపము. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రపరచును. ఆమెన్.